అయిపోయినాయి అంటే ఇదివరకు మనం గుర్తు తెచ్చుకుంటే బోర్డులు పెట్టారు నో అడ్మిషన్ అని చెప్పేసి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మనం చంద్రబాబు గారు ఉపన్యాసం ఇస్తున్నారు, నో అడ్మిషన్ బోర్డులు రావాలని నేను కలలు కంటున్నానని. ఆ కళ నిజం చేశాడు jagan,
హ్మ్. అదే కదా!
కానీ ఓడగొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున కలలు కంటం ప్రారంభించాం మళ్ళీ 3 లక్షల అడ్మిషన్స్ తగ్గి, కానీ ఇప్పుడే బాగుంది అంటున్నాం మనం.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్ అర్థం అహా! కాదు. అర్థం కాని విషయం ఏంటంటే, ఓకే, ఇన్ని ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి సంక్షేమంలో. ఒక పక్క వీళ్ళు చెప్తున్న లెక్క 1,75,000 కోట్లనంత అప్పులు చేసేసారు సంక్షేమం కోసం అని. పథకాలు చూస్తే ఎక్కడ ఎవరికి అమలు చేయలేదు, ఏమీ అందలేదు. ఓకే, ఈ తల్లికి వందనం ఇలాంటివి తప్పిస్తే ఎక్కడ ఏమీ అందలేదు. ఒక రకంగా మరి సంక్షేమంలో ఫెయిల్ అవుతున్నట్ట, లేదు రాజధాని మీద లేదంటే పెట్టుబడులు ఆహ్వానించే విషయంలో వాటి మీద దృష్టి పెట్టడం వల్ల వీటిని లైట్ తీసుకుంటున్నారా, పట్టించుకోవట్లేదు అనుకోవాలా?
ఎవరిని మోసం చేస్తారు నాకు అర్థం కాల. పెట్టుబడులకి ఈ డబ్బులకి ఏంటి సంబంధం? ఈ డబ్బులు ఏమైనా పెట్టుబడిదారులకి ఇస్తారేంది?
మరి అదే కదా, మరి ఏమైనట్టు అన్నట్టు నిజంగా వీళ్ళు అడుగుతున్నట్టు.
రెండోది, రాజధానికి సంబంధించి ఏం కట్టారని ఇప్పుడు వాళ్ళకేం డబ్బులు ఇవ్వలేదు కదా.
ఇప్పుడు నిన్న కూడా మళ్ళీ నిర్మలా సీతారామన్ గారిని 10,000 కోట్లు ఎంత అడిగారటగా వీళ్ళు కావాలని.
70,000 కోట్లు అడిగారు, గ్రాంట్ ఇవ్వండి అన్నారు. 70,000 కోట్లు అవుతుంది, గ్రాంట్ ఇవ్వండి అన్నారు. ఎంత ఇస్తే అంత
రాజధానికి మొత్తం. ఉమ్, ఉమ్,
అంటే అక్కడి నుంచి బేసిక్గా ఇంకోటి, రాజధానిలో సంబంధించి ఫస్ట్ ఏం కావాలి? అక్కడ కాలువలు కట్టాలా,
ఉమ్. అవును, మౌలిక సదుపాయాలు.
ఆ వాటర్ని తీసుకెళ్ళి ఎక్కడికో పొయ్యాలా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జరుగుతాయా?
ఉమ్,
ఇప్పుడు వర్షాకాలం, రేపు ఆ కొండవీటి వాగు పొంగుద్ది, ఆ పాలవాగు పొంగుద్ది.
అవును. ఉమ్, ఉమ్.
ఇంకా అక్కడ నీళ్లు తోడతానే ఉన్నారట ఆ 3 బిల్డింగ్ల దగ్గర.
అబ్బో. అది ఎప్పుడు తోడాలి, ఎప్పుడు మళ్ళీ పునః.